శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -48 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం రీక్యాప్. పరంధామ, ఈ లోకంలో మనుషుల ద్వారా ఇయ్యబడిన హవ్య కవ్య పదార్థాలు పైలోకాలకు ఎలా వెళ్తాయి? వాటిని పొందేదెవరు? ఈ శ్రాద్ధాలు మృతుల కడుపు నింపడమంటే ఆరిపోయిన దీపములో తైలం పోస్తే వెలుగులు విరజిమ్ముతాయన్నట్లుంది. చనిపోయినవాడు పోవలసిన చోటికి వాని కర్మఫలాన్ని బట్టే పోతాడు కదా. వాని పుత్రుని ద్వారా ఇయ్యబడ్డ పుణ్యకార్యఫలాన్ని ఎలా అందుకుంటాడు అని అడిగాడు గరుడు. చెరగని చిరునవ్వు ద్వారా వాత్సల్యాన్ని కురిపిస్తూ ఇలా అన్నాడు భగవానుడు. వత్స, ప్రత్యక్షంగా కనిపించేది ప్రమాణమే, కానీ దానికన్నా గొప్ప ప్రమాణం బలమైనది శృతివాక్యం. దాని నుండి వచ్చిన జ్ఞానం అమృతాదులతో సమానం. శ్రాద్ధకర్మలోనూ చర్చింపబడిన గోత్రనామాలే ఆయా పితృరాదులకు హవ్య కవ్యాలను అందించే ప్రాపకాలు. ఓ సుపర్ణ, ఈ మంత్రాల చేతనాలను అనుకోకు. వాటికున్న చైతన్యం మరి వేటికి ఉండదు. సంశయం వలదు. అగ్నిశ్వాత్తాది పితృగణాలు ఆ పితృల రాజపదవులలో నియమింపబడతారు. వారి వద్దకు ఈ పితృపాత్రలలో విధివత్తుగా ప్రతిపాదించబడిన అన్నాది అభీష్ట పదార్థాలు చేరుతాయి. ఆ జీవులు ఎక్కడుంటే అక్కడికి ఈ అగ్ని శ్వాతాది పితృదేవతలే అన్నాదులు తీసుకుని వెళ్తారు. గోత్రనామాలు మంత్రాలే ఇక్కడ శక్తి ప్రదాయకాలు. ఇదంతా ఊహకందనంత వేగంగా జరిగిపోతుంటుంది. ఎక్కడ మృతులకు నామగోత్ర మంత్ర సహితంగా శ్రాద్ధం పెట్టబడుతున్నా ఆ మృతి చెందినవాడు అనుకుంటున్న జీవి మరెక్కడా ఏ గర్భంలో ఉన్నా ఈ మంత్రం చదవగానే ఆ జీవికి కడుపు నిండి తృప్తి కలుగుతుంది. సంస్కారం చేస్తున్న వ్యక్తి కుశాచ్ఛాదితమైన పృథ్వీపై దంజమును కుడి భుజంపై పెట్టుకుని 3 పిండములను పెట్టి మంత్రం ద్వారా తన పితృలను తృప్తులు చేయగలడు. ఇక్కడ ఇతడు అన్నమునే పెట్టవచ్చు, కానీ మంత్రబలం వల్ల అక్కడ ఏ యోనిలోనున్న పితృనికి ఆ యోని జాతి తినే పదార్థం లభిస్తుంది.
ఆవులన్నీ ఒకే చోట ఉన్న దూడ తన తల్లిని పోల్చుకొని దాని దగ్గరికే పరిగెత్తినట్లు జీవి ఏ యోనిలో ఉన్నా ఆ పితరుల నిమిత్తమై బ్రాహ్మణులచే చేయబడిన శ్రద్ధాన్నం గురి తప్పకుండా ఆ పితరులనే చేరుతుంది. యదాహారాభవం తే తే పితరో యత్ర యోనిషు తాసు తాను తదాహార శ్రాద్ధాన్నోపతిష్టతి. యదా గోషు ప్రసన్నాస్తు వత్సో విందతి మాతరం తదాన్నం నైతే విప్రో జంతుర్యత్ర వతిష్టతే. పితృగణాలు విశ్వదేవులతో కలిసి శ్రద్ధాన్నమును గ్రహిస్తాయి. వసు, రుద్ర దేవత, పితర విశ్వదేవులు ఈ కర్మకి ప్రసన్నులైతే పితృదేవతలు ప్రసన్నులవుతారు. ఆత్మానాం గుర్విణి గర్భమసి ప్రీణాతి వైయుధ దోహాదేన యథా దేవాః శ్రాద్ధైః స్వాంచ పితృన్ రుణాం. మంచి కుటుంబాల నుండి వచ్చిన పితరులు శ్రాద్ధ సమయం వస్తోంది అని తెలుసుకోగానే ప్రసన్నులవుతారు. తమలో తాము చర్చించుకుని వాయు మనోవేగాలతో శ్రాద్ధకర్మ జరిగే చోటుకు చేరుకొని ఆకాశంలోనే కూర్చొని బ్రాహ్మణుడితో పాటే భోజనం చేయగలరు. ఇది అంతరిక్షగాములైన పితరులకే సాధ్యం. వారు వాయు రూపంలో వచ్చి భోజనం చేసి పరమగతిని పొందుతారు. కొందరు బ్రాహ్మణుల శరీరాలలో ప్రవేశించి భుజించి తమ లోకాలకు వెళతారు. నియంత్రితాస్తు ఏ విప్రాహ శ్రాద్ధ పూర్వాదినేక ప్రవిశ్య పితరస్తేషు భుక్తాయాంతి సమాలయం. కారణవశాన శ్రాద్ధకర్త శ్రాద్ధకర్మలో ఒక బ్రాహ్మణునే కూర్చుండబెడితే ఆయన ఉదర భాగంలో శ్రాద్ధకర్త తండ్రి, దక్షిణ వైపు తాత, వెనక భాగంలో పిండ భక్షక పితరులు ఉంటారు. శ్రాద్ధకాలంలో యమధర్మరాజు తన వద్దనున్న ప్రేతాలను పితరులను వదిలేస్తాడు. నరకలోకంలో శిక్షలు అనుభవిస్తున్న వారు ఆకలి దప్పులతో అలమటిస్తూ తమ పుత్రపౌత్రులు తేనె కలిపిన పాయసాన్ని శ్రాద్ధంలో పెడితే ఆకలి దప్పుల నుండి విముక్తి కలుగుతుందని భావిస్తారు. శ్రాద్ధకర్తకు తన వారు ఎక్కడున్నారో తెలియదు కాబట్టి అందరూ అందరికీ మధుమిశ్రిత పాయసాన్ని పెట్టడం మేలు. స్వామి, ఆ లోకము నుండి భూలోకానికి వచ్చిన శ్రాద్ధంలో భోజనం చేస్తున్న పితరులను చూసిన వారెవరైనా ఉన్నారా అని గరుడు ప్రశ్నిస్తాడు. ఉన్నారు పక్షిరాజా, సీతాదేవి చూసింది. ఈమె ఒక ఉదాహరణ మాత్రమే. శ్రీరాముడు వనవాసం చేస్తున్న సమయంలో ఒకప్పుడు పుష్కర తీర్థానికి వెళ్ళాడు. అక్కడ తన పితరులకు శ్రాద్ధకర్మ చేయ సంకల్పించగా సీతమ్మ పక్వానికి వచ్చిన పండ్లను సిద్ధం చేసింది. రామయ్య ఆజ్ఞ మేరకు ఆయనతో పాటు ఆమె కూడా దీక్షను స్వీకరించి తన ధర్మాన్ని పాలించింది. సూర్యుడు నింగినడినెత్తిన చేరాడు. కుతుపు ముహూర్తం అనగా రోజులో 8వది వచ్చింది. శ్రీరాముడు ఆహ్వానించిన ఋషులందరూ విచ్చేశారు. శ్రీరాముడు తల ఊపగానే ఆమె తద్దినం బ్రాహ్మణులకు అన్నం పెట్టడానికి వచ్చింది. కానీ బ్రాహ్మణుల మధ్య నిలబడి వారి వైపు చూడగానే నమస్కరించి సంభ్రమంగా దూరంగా పోయి చెట్టు చాటున తీగల మధ్య నిలబడిపోయింది. సీతాదేవి ఏకాంతంలోకి పోయిందేమిటి? బ్రాహ్మణులకు వనవాసయుక్తమైన భోజనాన్ని వడ్డించడానికి సిగ్గుపడిందేమో, సరేలే అనుకుంటూ రాముడే బ్రాహ్మణుల చేత భోజనాలను చేయించి వారు సెలవు గైకొని వెడలిపోయిన తర్వాత సీతను అన్వేషించి కనుగొని చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వుచాటు ప్రశ్న అర్థం చేసుకున్న సీత ఇలా సమాధానం చెప్పింది. ఆర్యపుత్ర, నేను అక్కడ ఒక గొప్ప ఆశ్చర్యం కలిగిన విషయాన్ని చూశాను. ఈ శ్రాద్ధంలో పాల్గొన్న బ్రాహ్మణుల అగ్రభాగాన నేను దశరథ మహారాజు గారిని చూశాను. ఆయన నిండు కొలువులో నున్నట్లే సర్వాలంకార భూషితులై దరహాస సభాసుర వదనారవిందులై నాకు దర్శనమిచ్చారు. వారితో పాటు మీ పితామహ ప్రపితామహులు కూడా దర్శనమిచ్చారు. ఈ నా నారచీరలతో మహారాజు గారి సమక్షంలో నిలబడడానికి సిగ్గుపడి నేను చెట్టుచాటుకి వెళ్ళిపోయాను. ఆ మహారాజు గారికి ఆయన దాసానుదాసులు కూడా వేలెత్తి ముట్టని అతి సామాన్య ఆహారాన్ని వడ్డించలేక తప్పుకున్నాను. తృణపాత్రలో అన్నాన్ని వేసి పట్టుకొని అంతటి దేవేంద్ర సన్నిభుడైన రఘుకులాన్వయ భూషణుని ఎదుటికెట్లు పోగలను? అందుకే ఆ మహాభాగులకు నమస్కరించి నిష్క్రమించాను అని పలికింది. సశేషం.